ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ హాట్ సీట్గా మారిపోతోంది ఆ నియోజకవర్గం. అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ క్లీన్ స్వీప్ చేసిన కాంగ్రెస్ అదే ఉత్సాహంతో ఇప్పుడు ఎంపీ సీటుపై జెండా ఎగరేయాలన్న వ్యూహంతో ఉంది. ఆ సీటు కోసం సీనియర్లు లైన్లో ఉన్న కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు ఛాన్స్ ఇస్తే సై అంటున్నారు. మరోవైపు పార్టీ అధినేత్రి పోటీకి ఆ సీటే కరెక్ట్ అన్న అంచనాలతో ఖమ్మంపైనే ఉంది ఇప్పుడు అందరి చూపు.
సై అంటున్న సీనియర్, తెరపైకి కొత్త నేతలు, ఖమ్మం కాంపిటీషన్. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పదికి తొమ్మిది స్థానాలు గెలుచుకొని ఫుల్ జోష్తో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇదే ఊపులో ఎంపీ సీటు కూడా గెలవాలనుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో పార్టీ సత్తా చాటడంతో ఖమ్మం ఎంపీ సీటు కోసం పోటీ పెరిగింది. ఖమ్మం పార్లమెంట్ సీటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు కాంగ్రెస్, ఒక స్థానాన్ని సిపిఐ గెలుచుకొని క్లీన్ స్వీప్ చేశాయి. తెలంగాణ నుంచి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ తీర్మానం చేసింది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ. మేడం అంగీకరిస్తే పోటీకి ఖమ్మం అన్ని విధాలా అనుకూలమన్న ప్రచారం జరుగుతోంది. పార్టీకి బలమైన సీటు నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలవాలని, ఆ ప్రభావం రాష్ట్రంలో మిగిలిన సీట్లపై పడి పార్లమెంట్ ఎన్నికల్లో టార్గెట్ ఈజీగా కొట్టొచ్చన్నది కాంగ్రెస్ వ్యూహం. సోనియా ఇక్కడి నుంచి పోటీ చేస్తారో లేదో ఎలాంటి సంకేతాలు లేవు. అయితే ఖమ్మం ఎంపీ సీటు కోసం కీలక నేతల మధ్య గట్టి పోటీ నడుస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత రేణుకా చౌదరి టికెట్ రేస్లో ముందున్నారు. గతంలో ఖమ్మం నుంచి కాంగ్రెస్ ఎంపీగా ప్రాతినిధ్యం వహించి కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు రేణుక. అందుకే ఆ సీటు తనకివ్వాలని ఆమె గట్టిగా కోరుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో ఒక స్థానం నుంచి రేణుక పోటీ చేస్తారన్న ప్రచారం జరిగింది. అయితే పోటీ చేయకుండా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం జిల్లాలో విస్తృత ప్రచారం చేశారు రేణుకా చౌదరి. ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచనతోనే అసెంబ్లీ ఎన్నికలకు ఆమె దూరంగా ఉన్నారంటున్నారు అనుచరులు. ఎంపీగా పోటీకి రేణుకా చౌదరి వెనక్కి తగ్గితే అప్పుడు ఆమెని రాజ్యసభకు పంపి వేరే అభ్యర్థికి అవకాశం ఇస్తారనే ప్రచారముంది. రేణుకా చౌదరి రేసులో ఉండగానే ఖమ్మం ఎంపీ సీటు కోసం అనూహ్యంగా కొత్త పేర్లు తెరపైకొస్తున్నాయి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. రేణుకా చౌదరి కాకపోతే తనకు అవకాశం వస్తుందని ఆశాభావంతో ఉన్నారాయన. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాలకు ఇన్ఛార్జ్గా నియమించింది కాంగ్రెస్ నాయకత్వం. అసెంబ్లీ ఎన్నికల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు నుంచి పోటీ చేస్తే అన్నీ తానై అన్న గెలుపు బాధ్యతలు భుజాన వేసుకున్నారు ప్రసాద్ రెడ్డి. అనుచరగణంతో పాటు ఆర్థికంగా బలమైన నేతగా పొంగులేటికి గుర్తింపుంది. ఆయన సోదరుడికి అవకాశమిస్తే భారీ మెజార్టీతో గెలిచి చూపిస్తామంటున్నారట పొంగులేటి అనుచరులు.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు తుమ్మల యుగంధర్ కూడా ఖమ్మం ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తండ్రి రాజకీయ అనుభవం, సామాజిక సమీకరణాల దృష్ట్యా తుమ్మల తనయుడికి అవకాశం ఇవ్వాలంటున్నారు ఆయన అనుచరులు. అసెంబ్లీ ఎన్నికల్లో తండ్రి విజయంలో కీలకంగా వ్యవహరించారు యుగంధర్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని కూడా టికెట్ ఆశిస్తున్నారు. పార్టీ అవకాశమిస్తే పోటీకి సిద్ధమని ఆమె సంకేతాలిస్తున్నారు. మొదట్నుంచి పార్టీ కోసం కష్టపడుతున్న భట్టి కుటుంబానికి అవకాశమివ్వాలని ఆయన అనుచరులు కోరుతున్నారు. మధిర నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు నందిని. తెరపైకి భట్టి సతీమణి పేరు రావడంపై పార్టీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ కలిసి పోటీ చేశాయి. పార్లమెంట్ ఎన్నికల్లోనూ పొత్తు బంధం కొనసాగాలని కోరుకుంటున్నారు కామ్రేడ్స్. పొత్తులో భాగంగా ఖమ్మం ఎంపీ సీట్ ఆశిస్తోంది సిపిఐ. ఈ పార్లమెంట్ సీటు పరిధిలోని కొత్తగూడెం నుంచే పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని గెలిచారు. తాము బలంగా ఉన్న స్థానాల్లో ఖమ్మం ఒకటని, ఆ ఒక్క సీటు తమకు కేటాయించాలని కోరుతున్నారు సిపిఐ నేతలు. రోజు రోజుకి పోటీ పెరుగుతున్న ఖమ్మం సీటు నుంచి చివరికి ఎవరు పోటీ చేస్తారన్న ఉత్కంఠ అంతకంతకు పెరుగుతోంది.